జాతీయ ఓటరు దినోత్సవాన్ని చిత్తూరు నగరంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గాంధీ విగ్రహం వద్ద మానవహారం నిర్వహించి ఏర్పాటుచేసిన ర్యాలీ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ సన్మోహన్, జాయింట్ కలెక్టర్ పులి శ్రీనివాసులు, జిల్లా ఎస్పీ రిశాంత్ రెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా నాగయ్య కళాక్షేత్రం వరకు విద్యార్థులతో కలిసి ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సన్మోహన్ మాట్లాడుతూ మంచి ప్రజాస్వామ్యాన్ని ఎన్నుకోవడం ఓటుతోనే సాధ్యమవుతుందని తెలిపారు. 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క పౌరుడు ఓటరుగా నమోదు చేసుకోవాలని కోరారు. ఓటు హక్కు కలిగిన ప్రతి పౌరుడు ఎన్నికల రోజున తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకుని మంచి నాయకులను ఎన్నుకోవాలని కోరారు. జాయింట్ కలెక్టర్ పులి శ్రీనివాసులు మాట్లాడుతూ జాతీయ ఓటరు దినోత్సవం సందర్భంగా జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున అవగాహన కల్పిస్తున్నామని తెలియజేశారు. 18 సంవత్సరాలు నిండిన పౌరులు ఓటరుగా నమోదు చేసుకోవాలని సూచించారు. మంచి సమాజాన్ని నిర్మించుకోవాలంటే మంచి నాయకుడికి ఓటు వేసి గెలిపించుకోవాలని, తద్వారా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం వీలవుతుందని తెలిపారు. ఈ సందర్భంగా పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి ఓటరు నమోదుపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు నగరపాలక కమిషనర్ అరుణ, డిఆర్డీఏ పీడీ తులసి, జిల్లా విద్యాశాఖ అధికారి విజయేందర్రావు, చిత్తూరు ఆర్డీఓ చెన్నయ్య, తహసీల్దార్ మురళీమోహన్ తదితరులు పాల్గొన్నారు.
జిల్లాలో ఇంత భారీ ఎత్తున ప్రోగ్రామ్ జరుపుకోవటం, దీనికి సంబంధించి ప్రతి ఒక్కరికి, అంటే పిల్లవాళ్ళతో సహా ఓటర్ అంటే ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కళ్ళకి దీని గురించి అవగాహన కల్పిస్తూ, ముఖ్యంగా మనం ఇప్పుడు ఎలక్షన్ ఇయర్ లో ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఓటు హక్కు, ఓటు అనేది వాళ్ళ హక్కు. సో ఓటర్గా నమోదు చేసుకోవడం వాళ్ళ బాధ్యత. అండ్ ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఓటు వేయాలని చెప్పి కోరుకుంటూ, దానికి అవేర్నెస్ కింద ఇవాళ చిత్తూరు గాంధీ సర్కిల్లో మనం ఒక చిన్న క్యాంపెయిన్ లాంటిది పెడుతూ, అండ్ వచ్చే నెల రోజుల పాటు, 2 months పాటు till election is over వచ్చి నేషనల్ ఓటర్స్ డే సెలబ్రేషన్స్ ఒక్కొక్క ఇయర్ మనం జరుపుకుంటున్నాం. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ప్రతి సిటిజన్ తన యొక్క ఓటు హక్కు విలువ తెలుసుకొని తన ఓటు హక్కుని ఒక హక్కుగా భావించి అది మరి ప్రజాస్వామ్య దేశంలో సరైనటువంటి ప్రజాప్రతినిధిని ఎన్నుకోవడానికి ఆ ఓటు హక్కును ఉపయోగించుకునే విధంగా వాళ్ళని సమాయత్తం చేయడం కోసం ఇది ఒక అవేర్నెస్ క్యాంప్ గా ఈ ప్రోగ్రామ్ ని డిజైన్ చేయడం జరిగింది. అన్నిటికంటే ముఖ్యంగా యువత ఎవరైతే 18 సంవత్సరాల వయసు నుండి మరి ఓటు హక్కు అవకాశం ఉన్నటువంటి అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా.